హాయ్ హలో అండి, welcome to tasty house. ఈరోజు మన ఛానల్లో రెసిపీ పెరుగు ఆవడ చేశానండి. చాలా సింపుల్గానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలో ఒక 20 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. గారెపిండి ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా 20 నిమిషాల లోపే ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగిలిన ప్రాసెస్ అంతా కూడా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామండి. ఇక్కడ నేను గారెపిండి తీసుకున్నానండి. ముందుగానే మినపగుళ్ళు నానబెట్టి గ్రైండ్ చేసుకున్నాను. ఇది చాలామంది మిక్సీ పడుతూ ఉంటారు కదండి. మిక్సీ పట్టేటప్పుడు లైట్గా చేదు వస్తుంది. అక్కడ నేను ఒక టిప్ చెప్తున్నాను. అలా చేదు రాకుండా ఉండాలంటే కనుక మిక్సీలో వేసుకునేటప్పుడు ముందే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే కనుక ఈ పిండి అంతా కూడా చేదు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఈ టిప్పు ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకుంటే చేదు రాదనే విషయం ఎవరికి తెలియదండి చాలామందికి. ఈ విషయం మీతో చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఈసారి మీరు ఇలా ట్రై చేయండి. ఐస్ క్యూబ్స్ వేసి చేదు అనేది అస్సలు రాదనమాట. చాలా ఫాస్ట్గా కూడా బ్లెండ్ అయిపోతుంది ఈ ఐస్ క్యూబ్స్ వేసుకోవటం వల్ల. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇంకా నేను ఇలా పిండి ముందుగానే మినపగుళ్ళు నానబెట్టి రుబ్బుకున్నాను కదండి. నేను ఇక్కడ ఇలా చూపిస్తున్నాను. వాటర్లో వేయంగానే కొద్దిగా పైకి తేలుతూ ఉంటుందండి. అప్పుడు మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. నేను ఒక పొయ్యి మీద స్టవ్ వెలిగించి గారెలు వేసుకోవడానికి ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పక్కన వేరే గిన్నెలో వాటర్ తీసుకుని కొద్దిగా సాల్టు, కొద్దిగా పెరుగు వేసుకుని ఇలా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకునే గారెపిండి ఉంది కదా, దాన్ని కొద్దిగా తడి చేసుకుని ఇలా గారెలాగా ఒత్తుకుంటున్నానండి. మీరు కొంచెం పలచగా కావాలన్నా పలచగా అయినా సరే రుబ్బుకోవచ్చు, లేదా కొద్దిగా గట్టిగా కావాలన్నా మీకు ఎలా అయితే గారె వస్తుందో, ఎలా ఉంటే పిండి గారె వస్తుందో మీరు అలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే కొంచెం గట్టిగానే వేసుకుంటాను, నీళ్ళు ఎక్కువ పోయకుండా కొద్దిగా గట్టిగానే వేసుకుంటానండి. మీరు మీ కంఫర్ట్ని బట్టి అలా ట్రై చేయండి. ఇలా ఒత్తుకున్న గారెలన్నీ కూడా ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత వేసుకోండి. మరీ చల్లగా ఉన్నప్పుడు, కొద్దిగా లో హీట్లో ఉన్నప్పుడు కానీ వేసుకుంటే కనుక గారెలు అనేవి సరిగ్గా రావు. ఇది అలాగే దీనికి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. గారెలు కొద్దిగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించొద్దు, టేస్ట్ అంతా కూడా మారిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ వీడియోలో చూపించాను చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేసుకున్న అన్నీ కూడా రెండు వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని ఇలా వాటర్లో యాడ్ చేసుకోండి. వాటర్లో నానటం వల్ల ఏంటంటే మనం పెరుగులో వేసినప్పుడు ఈ గారె అనేది పెరుగుని తొందరగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో నేనైతే ఇలా వేసుకుంటున్నాను. ఈ టిప్ కూడా చాలామందికి తెలియదు. ఇప్పుడు నేను ఒక హాఫ్ లీటర్ పాలని ఒక 4 గంటల ముందే తోడు పెట్టుకున్నానండి. ఈ పెరుగంతా కూడా కొద్దిగా వెడల్పుగా ఉండే బౌల్లో వేసుకోండి. అప్పుడే మనకి పెరుగు ఆవడ అనేది చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పెరుగులో కొద్దిగా నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇలా నేను గెరిటతో చూపిస్తున్నాను చూసారు కదా, సాఫ్ట్గా చేసుకోవాలన్నమాట పెరుగంతా కూడా. నేను ఇక్కడ వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే కొద్దిగా పలచగానే ఉంటుంది కాబట్టి పెరుగు. నేను ఇక్కడ వాటర్ ఏమి యాడ్ చేయట్లేదండి. మీరు కొద్దిగా కావాలంటే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మరీ మజ్జిగలాగా చేసుకోవద్దండి, కొద్దిగా చిక్కగా ఉంటేనే ఇది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పెరుగుని అలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా పోపు వేసుకుంటున్నానండి. నేను పోపు దినుసులు యాడ్ చేసుకుని ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత వేసుకోండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మాడిపోయి చేదు వచ్చేసింది తాలింపు అంతా కూడా. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా, ఈ ప్రాసెస్ అంతా కూడా. కొద్దిగా పోపు దినుసులు వేసుకున్నాక నేను కొంచెం ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం టైం పట్టినా సరే ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగితే పోపు సరిపోతుందండి. మరీ వేగినా చేదు వచ్చేసిద్ది, అలాగని వేగకపోయినా బాగోదు, పచ్చి వాసనలాగా వస్తుంది. కాబట్టి కొద్దిగా ఓపికగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కొన్ని వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కొన్ని, అలాగే నేను కొన్ని ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కూడా మరీ ఎండుమిర్చి నల్లగా వేగిపోవద్దండి, బాగా నల్లగా వేపుకోవద్దు. అలాగే కొద్దిగా ఇంగువ పొడి వేసుకుంటున్నాను. ఇది కూడా మంచి ఫ్లేవర్ అన్నమాట, చాలా చాలా బాగుంటుంది ఇది. ఈ సమ్మర్లో ఈ పెరుగావడ అనేది చాలా చలవ చేస్తుంది కూడా. మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బయట మనం హోటల్లో రెస్టారెంట్స్లో తింటూ ఉంటాం కదా, సేమ్ మనం అదే టేస్ట్తో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్క 40 నిమిషాలు టైం కేటాయించామంటే కనుక టేస్టీ టేస్టీ పెరుగావడ రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి కదా, దీని లాస్ట్లో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా కొద్దిగా వేగితే సరిపోతుంది, ఒక 2 సెకండ్స్ అలా మరీ వేయించుకోవద్దండి, బాగా డీప్ ఫ్రై లాగా. ఇంతే అండి, చక్కగా పోపు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎండుమిర్చి కూడా మాడలేదు, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మనం ముందుగా పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. కొంతమంది తాలింపులో పసుపు యాడ్ చేసుకుంటారండి. నేనైతే ఇక్కడ పసుపు కానీ అవి ఏమీ యాడ్ చేయట్లేదు, ఏంటంటే మామూలుగానే ఉంచేసాను. మీరు కావాలంటే పసుపు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, మనం ముందుగా గిన్నెలో నానబెట్టుకుని ఉంచాం కదండి గారెలు. ఈ వాటర్ అనేది కొద్దిగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఈ గారెలన్నీ కూడా తీసుకుని ఈ పెరుగులో వేసేసుకోవాలండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. మీకు ఎంత వెడల్పుగా ఉండే గిన్నె తీసుకుంటే అంత బాగా గారెలు ఇంకా పెరుగులో సాఫ్ట్గా నానతాయి అనమాట. చాలా చాలా బాగుంటాయి. వీలైనంత వరకు వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి. నేను ఇక్కడ ఎక్కువ గారెలు వేసుకోవట్లేదు కాబట్టి కొద్దిగా చిన్నదే తీసుకున్నాను. మీరు కొంచెం పెద్దగా ఉండే గిన్నె తీసుకోండి. గారెలు కూడా సెమీ సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా మీరు తీసుకున్న గిన్నెకి ఎన్ని గారెలు అయితే పడతాయో చూసుకుని అన్ని గారెలు వేసేసుకోండి. ఇంతే అండి, పెరుగు ఆవడ చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది ఒక 2-3 గంటలు ఇలా పెరుగులో ఉంచిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీస్తే ఇంకా సాఫ్ట్గా ఉంటాయండి. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా సరే ఇలా నార్మల్గా తిన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. మీకు ఇంకా పైన పెరుగు చిక్కగా ఉంది అనిపిస్తే కనుక ఇంకొంచెం పెరుగులో వాటర్ కలుపుకొని కొద్దిగా సాల్ట్ కలుపుకొని పైన పోసుకుంటే చాలా బాగుంటుందండి. పెరుగు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం థిక్గా ఉంది అనిపిస్తే కనుక అలా చేయొచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ కానీ ఇంకా ఏమీ యాడ్ చేయట్లేదండి, ఇంతే. పెరుగు ఆవడ రెడీ అయిపోయిందండి. నేను కొద్దిగా క్యారెట్, కొత్తిమీర, బూందీ వేసుకుని గార్నిష్ చేసుకున్నానండి. సర్వింగ్ బౌల్లో తీసుకుని మీకు చూసారు కదా, ఒక మొక్క కూడా తుంచి చూపించాను. చాలా చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. సెమీ సాఫ్ట్గా వచ్చేసినాయి నాకైతే గారెలు.
పెరుగు కూడా చాలా చిక్కగానే ఉంది. చూసారు కదా, క్యారెట్ కొత్తిమీర కలర్ఫుల్గా ఉంది. చూసారు కదండి. ఇంతే, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలన్నా అవి కూడా కామెంట్ సెక్షన్లో నన్ను అడగవచ్చు, అవి కూడా.